వరుణ్ డి ఇల్లు ఎక్కడో నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో ఎదురు కళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా చొక్క నిన్నే పూల చొక్క అంటే కనపడుతున్నాను అంటే నాకు బాగా వర్కౌట్ అవుతాడు నేను కనపడుతున్నానా ఏంటి పొద్దునే కోట ఐటమ్ రాజా రాజా ఐటమ్ రాజా అంటున్నావు కారులో కూర్చొని దర్జాగా వెళ్తే రాజా అంటారు కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐతం రాజా రాజా ఈ చొక్క ఈ ఊర్లో కన్నా అన్ని కొనేవాచులేషన్ ఏమన్నా పిచ్చోడా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు మీరు ఊరికి వస్తాడదు పుట్టినాడండి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు మీ ఊరి పెద్ద రామచంద్ర గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరి సర్పంచ్ చుట్టుపక్కల పది పెద్ద మంచి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీర్ చదువుకున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన నిలిపాడు పాపం కరెక్టే అందుకే నన్ను పంపాడు అంటే రాజా మీ పక్క ఊరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేషియర్ దొరుకుతుందంట కదా ఊర పిచ్చిగిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీకున్నోళ్ళకి కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీక్ కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చిస్తావా ఇంకో విషయం రాజా ఈ విషయం ఎవరికి చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చెప్పను నీ నోట్లో మాట అస్సలు తాగదు నువ్వు చెప్పవులే రాజా వెళ్ళిదా దండోరు వేసి వారం రోజులైంది అసలు మ్యాటరే దొరకట్లేదు ఏం చేద్దాం అప్పా ఏం చేద్దాం అప్పా రాజా రాజా సర్లే పోయి ఎక్కడికి భూతాపురం రా ఊరు మించి లేదా దేనికి దానికి ఇంకా పెళ్లి కాలేదు కదా నాకు కాదురా వరుణ్ కి మ్యాటర్ వీకా ఇది చీక్రతు ఎవరికి చెప్పద్దు అర్థమైందో అర్థమైంది ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట నువ్వు అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి వాణ్ణి కోడల్ని తీసుకురాడలు చేయి మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీచ్ తీయడానికి కూలి వాళ్ళు తక్కువేరు మీ చేత పీకెంచడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీచు తీయటం రాదు ఓన్లీ బిజినెస్ చెప్పినా చెప్పనాడికి అన్నయ్య అది కదా ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడ అని మాడా అంటే మాట అమ్ములేని బొండమని రా అదే అని పొడవుటి మావయ్య కూడా అదే మామయ్య గారు కబురు ఇట్టారని చెప్పి తీసుకొచ్చాను ఎటు చెప్లే దరిద్రుడే ఓ గారి ఎదవ అడ్డుంటే ముసి ముసిలేతోటి ఎవడలా వాగింది నాన్సెన్స్ కావాలంటే చెక్ చేసుకోండి రానా వా మావయ్య గారు దానికి బజలో దూరిపోతావు ఒరే నువ్వు మాట్లాడుతుంటే అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై చిక్క మేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండం అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్లి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడు ఏకంటారా ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్ తోటైతే వీడి సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడోహో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టు నేను మాత్రం ఖాళీగా ఉన్నా ఇంకొకడు ఆఫీస్ చాలా పని శ్రీమంత్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంట కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందండి బొట్టికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారు నన్ను అవును వరుణ్ కి ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను బట్టలు కుట్టుకో తరతరాలు తిన తరగనంత ఆస్తుంది నేను పోయే ఆస్తంతా మీరే మీరే తీసుకుంటారు నా మాటకి విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పొరుగు మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో రోజు పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసేవనుకో అమ్మని తప్పేసి జైలుకెళ్ళి నేను శిక్ష చేసుకుంటాను బొండమ్ మీదొట్టు మన పంతులు కానీ పిలిపించి గర్భధానాన్ని ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తంతా అంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పకు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసే పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆ పేరు మీద రాస్తాడు అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ వేద్దాం చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా అబ్బులు కాదు నా పేరు బోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే మొగ్గు అలాగే కనద్దాం పిల్లలు ఇప్పుడు తెగాని వదలరంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్య అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు మొయలాక వస్తాను తొమ్మిది నెలల తెగిందాక లాగేవగా బాగా నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు బుద్ధి లేకుండా చేసావు అసలు మీద ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్ని సార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొక్కసారి పోలిని నెలకొకసారి ఇది ఒక ప్రేమ నేను నమ్మాలి పిచ్చి ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ బెట్ ఫస్ట్ సైట్ డైవర్ సెట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులంట ఛీ ఛీ అనిపించటంలా మీకు రాజా లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు ఇది చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనేం చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ ఏమి వండుతారు కానీ దమ్ బిర్యానీ వండుదాం ఏం బిర్యానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్పుకోండి దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేస్తావు నువ్వు దీనికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఆ అసఫోటిడా ఉందా ఏంటి ఏంటది ఆ ఇంగువా ఓ వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి మహత్తం ఉంది అది కాయి చేసేద్దాం అలాగే అయ్యా చెలవి పించండి మరి వసుంధరా ఆ కాఫీకి ఇంత లేటేంటి అబ్బబా భోజన టైం లో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతంగా చేసారు తెలుసా అరే పట్టు ఇట్లా వసుంధరా చూస్తేనే నోరు ఊరు పొంది పోతున్నావు కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లో రాణించినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానో ఒక్క కొడుకు అని చెప్పి ఆడపిల్లల్ని గారంగా పెంచావు ఇప్పుడేమో గరి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వేధ తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగరాయిలా రాయిలా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడానికి చేతగా కట్టుకున్నందుకు నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ రది దమ్ దంబిరియాని దమ్ముడాల్సిని బిర్యానీలో కదర యదవా నీలో గులాబ్ జామ్ యాండి ఒత్తు దీస్ ఒక్కటే ఒద్దుంటున్నానా అంద్ర ఉన్నారు నేనే మాట్లాడలేనా తిరుకంటే ఎందుకు తింటున్నారు షుగర్ ఉంది ఓ

ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున్న అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగు లాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడదాం ఇద్దరికి నష్టమే ఇలా చిరాకు పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళై ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు వెలవల్లాడిపోతారు ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చిన్నపిల్లాడులా చేస్తుంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే వస్తున్నానండి ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే అమ్మా అదే పెళ్ళైన అన్నీ ఉంటాయి వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కి లేదు అయినా అమ్మను వదిలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకి వచ్చిండేదానికి ఇంట్లో అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కొని వచ్చాడు ఈ కర్ణాయలు గారు నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తా చేస్తానంటే మధ్యలో తీసుకొచ్చాడు ఏదో కంపల్ మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వరికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా మా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్ర తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లపాయ్ ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పదరాం మంట బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో

ఎక్కడికి పక్కూర్లో భోగ మేళం పెట్టారంట వెళ్దాం నాకు సన్నాయి మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ భోగ మేళం ఏంటి రమణమ్మ కంపెనీ అక్కడ చాలా మేళాలు ఉంటాయి పదా ఆవిడెవరు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి కానీ అన్నయ్య మా నింటా వంట చీకూడ తప్పు చేయడానికి వెళ్తున్నాడు వండంతో కొట్టేనంటే నీ పెండం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిస్తావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళకి వెళ్తున్నాడు

అందరు అప్పులు అనా పైసులతో తీర్చేస్తా పది నిమిషాలు పక్కను మ్యాటర్ సెటిల్ అయిపోద్ది నాకు ఐదు నిమిషాలు చాలు అమ్మాయి కట్లు ఫినిష్ చేసుకుంటా చెప్తా కొడుకు ఎంత ధైర్యం రా నా ముందే వద్ద నా సభ్యంగా అంత మాట అంటావా ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొందరికి వస్తే కోసి కారం పెడతా నీ అప్పుకు వడ్డీ అడుగు చక్ర వడ్డీ అడుగు పూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవ అడుగు అంటే మటర్ చేసేస్తామరా ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ ప్రస్తుతానికి మీ వదిలితో విడాకుల గురించి మాట్లాడడానికి విడాకుల ఏంటో మాట్లాడుతుంది మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను ఫైనల్ హియరింగ్ ఏంటి మా అన్నీ విడాకుల కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు తిరగేసి ఇచ్చామేంటి ఇంగ్లీష్లో ఉంది ఓ కదోరాడికి తిరిగిచ్చినట్టేగా ఆడికి ఇంగ్లీష్ వచ్చు This is a mutual divorce case under Section 13B in the year 1955 Hindu marriage act Oh my god Gopala Gopala.. How do you know that law point sir? I did my LLB in early 1980s yes. Sir I was born in 1980.. You are my senior sir.. Right.. ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సేమ్ మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గానీ పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేకెన్ వాట్ yes అసలు ఈవిని ని వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటి ఈమె గురించి ఆనందకు వస్తాడు పోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇటు లక్ ఐడియా ఇచ్చింది

మేడం ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊహించుకున్న చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడు అమ్మాయిని వేసుకుని వచ్చాడు అదే కూడా వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ ఆ ఆ సారీ మండు సరే పెద్ద లేదేజ్ వరి పెళ్లి చేసుకో కదా కష్టాలు వస్తుంటే పోతుండే ఈ మాత్రం దానికి విడాకులక రావాలా మీ విడాకులు ఎత్తుకు తీసుకుందాం అంటే నీ విషయంలోనే అన్నయ్య మీ ఇద్దరు కలిసి ఉండట చాలు విడిపోద్దురా నాకు ఆస్తొదే ఏమొద్దు నాకు ఏదో చిన్న అప్పులు ఉన్నా తీర్చేస్తా చాలు ఓకే బగా కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు కిడ్నాప్ ఏయ్

లో ఆయించుమెంట్ అని తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అయింది మాకు కొవ్వది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ ఫైట్ లో వాడద్దు వీ కెన్ యుజిట్ సవ రెల్స్ కమ్ మేడం ఏంటి ఏంటి అన్న పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం పెట్టేది అవునా అవునాది నిజమే నేను చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేను చూసుకుంటా దివ్య పెళ్లి నేనే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది ట్రి అబ్బా ఇది ఉల్లిగడ్డల ఆమ్లెట్ కాదండి అమ్మా నాకు ఇది వారం తగ్గిపోతుంది ఏంటంటే ఇది ఆమ్లెట్లకి పోనా